యాదాద్రి భువనగిరి జిల్లా అక్రమంగా అధిక ఫీట్లలో బాంబ్ బ్లాస్టింగ్ పెడుతుండటంతో పెచ్చులోడి కూలుతున్న గ్రామంలోని ఇల్లు, దేవాలయాలు నేడు పరిశీలించిన మైనింగ్ అధికారులు. దేవాలయ పరిసర ప్రాంతంలో ఆంజనేయ విగ్రహం వెలువడడంతో గ్రామస్తుల పూజలు. అక్రమ బ్లాస్టింగ్లపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లిన విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు. గోగులగుట్టను పరిశీలించాలని కలెక్టర్ మైనింగ్ అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో క్వారీలను పరిశీలించిన మైనింగ్ అధికారులు.
లేదు, రాళ్ళు పడుతున్నాయి, బయటకు రావనన్నా కానీ ఇబ్బంది ఉంది. పొగంతా ఇండ్ల మీదకి వస్తుంది, ఇల్లు కాని రాకుండా అవుతుంది. మొత్తం రాత్రి పూట లేస్తుంది, ఆరు గంటలకు ఎప్పుడు పడితే అప్పుడు మధ్యాహ్నం గిట్ట లేస్తుంది. ఈ ఊళ్ళకి వచ్చిన కట్టెల పిడికలకు వచ్చిన దేనికైనా భయమే ఉంది. గొర్రెలకు అదే ఉంది, ఎవరికున్న అదే ఉంది, పూజకు వచ్చినా కష్టమే ఉంది.
మన గ్రామ ప్రజలు కొంత నిరసన తెలిపారు. దాన్ని కూడా కొన్ని రోజులు ఈ క్రషర్లు బంద్ చేసారు. బంద్ చేసిన తర్వాత కూడా మళ్ళీ స్టార్ట్ చేసారు. స్టార్ట్ చేస్తే మన బొమ్మలరామారం మండల విశ్వబ్రాహ్మణ కమిటీ కూడా విన్నవించుకోరు. వాళ్ళు కూడా వచ్చి గ్రామ సర్పంచ్ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ కూడా చేయడం జరిగింది. ఇచ్చినా కూడా వాళ్ళు బ్లాస్టింగ్ విఆర్ఓని పంపించి బ్లాస్టింగ్ ఆపేయడం జరిగింది. ఆపినా కూడా మళ్ళీ కొద్ది రోజులు బంద్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. జరిగితే మళ్ళీ ఇట్లా కూడా వీళ్ళు ఆపడం లేదని జిల్లా అధ్యక్షునిగా, విశ్వబ్రాహ్మణ జిల్లా అధ్యక్షునిగా ఉపేంద్రాచార్య నా పేరు, నా దగ్గర కూడా వీళ్ళు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దానికి జిల్లా బాడీని కూడా మేము సమకరించి మరి గ్రామస్తులను, మరి మండల విశ్వబ్రాహ్మణ బాడీలను, గ్రామస్తులందరినీ కలుపుకొని మరి కలెక్టర్ గారిని కూడా వినతి పత్రాన్ని నా ద్వారా ఇవ్వడం జరిగింది. మరి అక్కడున్న బ్లాస్టింగ్ మైనింగ్ డిపార్ట్మెంట్ వారికి ఎంతకి ఎంతకి ఇచ్చారు, మరి దేవాలయం అక్కడ ఉంది, మరి దేవాలయానికి ఎంత కేటాయించారు, మైనింగ్ డిపార్ట్మెంట్ ఎంత ఇచ్చారు, మరి వాళ్ళు కూడా బ్లాస్టింగ్ చేయడం కూడా తామసకమైన ఒక రెండు వందల ఫీట్ల లోతున బ్లాస్టింగ్ చేస్తున్నారు. గ్రామస్తులకు ఇబ్బంది అవుతుంది, అక్కడ ఉన్న బోర్లకు ఇబ్బంది అవుతుంది, అక్కడ ఉన్న పంటలకు ఇబ్బంది అవుతుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ప్రజలు రావడానికి కూడా ఆ గుడికి దర్శనం చేసుకోవడానికి రావడానికి కూడా బ్లాస్టింగ్ వల్ల మరి రాళ్ళు పైన పడి చనిపోతాం ఉద్దేశంతో కూడా ఆ నిర్మాణానికి కూడా రాలేకపోతున్నారు. కాబట్టి ఆ దృష్టిని పెట్టుకొని కలెక్టర్ గారికి ఇస్తే ఈ రోజు మరి కలెక్టర్ గారు మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించి మరి ఇంత లోతున బ్లాస్టింగ్ చేస్తున్నారు, మరి ఇంత ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని ఈ రోజు మరి రాసుకొని మా అందరి ఆధ్వర్యం రాసుకొని వెళ్ళడం జరిగింది ఇప్పుడే.